ఓం శ్రీ సాయిరామ్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నో సర్వ ప్రచోదయాత్. ఓం తచ్చం ద్యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిరస్తు నః. ఓం శాంతి శాంతి శాంతి. సాయిరామ్. ఇప్పుడు కర్మ సన్యాసి యోగం 5వ అధ్యాయంలో నిన్న 1వ శ్లోకం మనం చెప్పుకున్నాం. ఇప్పుడు 2వ శ్లోకం. 1వలో అర్జున వాచ, అర్జునుడు అడుగుతున్నాడు శ్రీకృష్ణుడికి, కృష్ణ నువ్వు కర్మయోగం సన్యాసి యోగం అంటే ఈ రెండు మంచివే అని చెప్తున్నావు. ఇంతకు ముందు శ్లోకంలో జ్ఞానయోగం చాలా మంచిదని చెప్తున్నావు. అంతకుముందు శ్లోకంలో కర్మయోగం గురించి చెప్తున్నావు. ఏంటి ఈ రెండు? కర్మయోగం అంటే సన్యాసి యోగం. ఈ సన్యాసి యోగం కర్మయోగం రెండు అది మంచిది అంటున్నావు, ఇది మంచిదా, నాకు ఒక్కటే చెప్పు. కర్మయోగం మంచిదా సన్యాసి యోగం మంచిదా? ఏది మంచిదైతే దాంట్లో నేను వెళ్తాను. ఏది శ్రేయస్కరం, ఏది దేంట్లోకి వెళ్తే నాకు మోక్షం దొరుకుతుంది అనేసి 1వ శ్లోకంలో సన్యాసం కర్మణాం కృష్ణ పునర్యోగంచ సంససి యచ్రేయ ఏతయరేకం తన్మే బ్రూహి సునిశ్చితం అనేసి, సునిశ్చితం అంటే నాకు నిశ్చయంగా ఏదో ఒకటే చెప్పు, ఓన్లీ వన్. యచ్రేయ ఏతయ రకం అన్నాడు, ఏదో ఒకటే నాకు చెప్పు అనేసి అక్కడ చెప్తున్నాడు. ఇప్పుడు రెండో శ్లోకం ఏం చెప్తున్నాడో మనం గ్రహించుకుందాం. రెండో శ్లోకంలో అక్కడ అర్జున వాచ, ఇది రెండో శ్లోకంలో కృష్ణుడు వాచ. అంటే కృష్ణుడు చెప్తున్నాడు. కృష్ణుడు అతను అడిగిన ప్రశ్నకి చక్కగా జవాబు చెప్తున్నాడు. అతడు డౌట్ క్రియేట్ చేశాడు, నాకు ఒక్కటే చెప్పు అనేసి. ఒకటి కర్మయోగం అంటున్నావు, ఒకటి సన్యాసి యోగం అంటున్నావు, ఈ రెండు మంచివి అంటున్నావు, ఏంటి నాకు ఒకటే చెప్తే నేను దాన్ని పట్టుకుంటాను కదా అన్న భావనతో అతను అడిగాడు. దానికి కృష్ణుడు ఏంటి జవాబు చెప్తున్నాడో రెండో శ్లోకంలో ఉన్నాం. కృష్ణుడు అంటే శ్రీ భగవాన్ వాచ, ఎక్కడ కృష్ణ వాచ అనలేదు, అంతే భగవంతుడు కనుక ఆ భగవంతుని వాచ. శ్రీ భగవాన్ వాచ ఏంటంటున్నాడు? సన్యాస కర్మయోగశ్చ.
ఫస్ట్ పదం లోపల చెప్పాడు, సన్యాస కర్మయోగశ్చ నింశ్రేయస్కరావువౌ. ఉవౌ రెండును. ఏంటంటున్నాడు? సన్యాస కర్మయోగశ్చ, కర్మ యోగము, సన్యాసము మరియు కర్మయోగము ఈ రెండును ఏంటంటున్నాడు? శ్రేయస్కర అంటే శ్రేయస్సు, రెండు మంచివే. ఏవి? శ్రేయస్సు ఉవ్వ, ఉవ్వ అంటే రెండు, ఈ రెండు శ్రేయస్కరమైనవే అన్న పదంతో స్టార్ట్ చేశాడు. సన్యాస కర్మయోగశ్చ నిశ్రేయస్కర ఉభౌ. ఉభౌ అంటే రెండు, రెండు శ్రేయస్కరమైనవే అని చెప్తూ ఆ తర్వాత తయోస్తు, తయోస్తు, తయోస్తు అంటే ఈ రెండిట్లో కర్మ సన్యాసాత్ అక్కడ చెప్పేశాడు. కర్మ సన్యాసం కర్మయోగో విశిష్యత అంటే ఈ కర్మ సన్యాసం కంటే కర్మ చేయడం చాలా విశిష్టతము. కర్మ సన్యాసం కంటే కర్మయోగం, కర్మ సన్యాసి యోగం కంటే కర్మయోగం చాలా మంచిది. ఇది విశిష్యతే, ఇది శ్రేయస్కరము అని రెండో శ్లోకంలో చెప్పేస్తున్నాడు. సన్యాస కర్మయోగశ్చ న శ్రేయస్కర ఉభౌ తయోస్తు కర్మ సన్యాసాత్ కర్మయోగో విశిష్యతే. ఈ రెండిట్లోపల అది మంచిది అని చెప్తున్నాడు. అంటే ఈ రెండు మంచివే చెప్తూ రెండుట్లా అంటే ఏంటంటున్నాడు? కర్మయోగం కంటే, అంటే ఈ కర్మ సన్యాసి యోగం కంటే కర్మయోగం చాలా మంచిది అనేసి చెప్తున్నాడు. ఏంటి ఇక్కడ ఫస్ట్ వర్డ్ ఏంటంటున్నాడు? సన్యాస. ఏంటి సన్యాస అంటే? What is the meaning of సన్యాస? స ప్లస్ న్యాస. స అంటే ఏంటి? స అంటే సన్యాసం అంటే చక్కగా మంచిది. మంచి పదానికి సా, సా అంటే దాని తాలూకా పదానికి అర్థం ఏంటంటే మంచి. ఆ తర్వాత న్యాస అంటే త్యాగం. సన్యాస అంటే దాన్ని త్యాగం చెయ్యాలి అనేసి, అంటే దాన్ని చక్కగా నువ్వు చెయ్యాలి అనుకుంటే చక్కగా చెయ్యి, సన్యాసం చెయ్యి, అంతే. దాన్ని త్యజించు, విడిచిపెట్టు.
అన్న భావన అన్నమాట. అక్కడ సన్యాస అన్నాడు అంటే చక్కని. అయితే ఈ సన్యాసానికి విడిచిపెట్టాలంటే నీలో ఏంటుంది? అహంకార మమకారాలు రెండు విడిచిపెట్టాలి. సన్యాసం చెయ్యాలి అంటే నువ్వు when you wants to go సన్యాసం, you must leave that మమకారం, అహంకారం. ఈ రెండు విడిచిపెట్టినట్టయితే then you can go for సన్యాస అనేసి అక్కడ చెప్తున్నాడు. అయితే ఈ రెండిటికి ఏంటి? కర్మయోగశ్చ అంటే కర్మయోగం, అది కర్మ సన్యాస యోగం, ఇది కర్మయోగం. ఈ కర్మయోగం కూడాను మంచిదే. ఈ రెండు ఒకే దారికి వెళ్తాయి. నువ్వు అటు వెళ్ళినా ఒకటే, ఇటు వెళ్ళినా ఒకటే. అంటే నువ్వు కర్మలు చేసినట్టయితే సత్కర్మలు చేయాలి, మంచి కర్మలు చేసినట్టయితే you can reach. అంటే నువ్వు కూడాను త్యాగానికి, అంటే త్యాగం కాదు, ఒక మంచి గురించి, అంటే నువ్వు భగవంతుల్లో నువ్వు అక్కడ కూడా చేరగలవు. అలాగే ఇక్కడ సన్యాసం ఇవన్నీ నువ్వు త్యజించావనుకో, అహంకారము, మమకారాలు, ఆ తర్వాత రాగద్వేషాలు ఇవన్నీ నీకు శరీరంలో లేకుండా నువ్వు చక్కగా ఆ భగవంతుడి దగ్గరే, భగవంతుడిని నమ్ముకోని, భగవంతుడే సర్వస్వం అన్న భావనతో నువ్వు చేసినట్టయితే అది సన్యాసం కింద వస్తుంది. అంటే నువ్వు ఎటువంటి కర్మలు కానీ ఏం కానీ నువ్వు చేయలేవు. ఏవైనా కర్మలు నువ్వు చేసినట్టయినా అది నాకు అంటదు, నేను దానికి కర్తను కాను. అయితే ఇక్కడ ఏంటి కర్మయోగం? కర్మయోగం కూడాను ఎలాగా? సత్కర్మలు, మంచి కర్మలు చేస్తూ వాడు కూడా he can reach. అక్కడ ఆ కర్మ, ఇక్కడ సంఖ్యాయోగం కర్మ. అంటే ఇది భగవంతుడే నాతో కర్మలు చేయించినవన్నీ భగవంతుడే. అయితే అక్కడేంటి, ఆయన శరీరంతో కర్మలు చేస్తూ దాని ఫలితాలు ఏవైతే ఉన్నాయో దాన్ని ఆశించినట్టయితే అది వేరే అవుతుంది. ఇన్ కేసు ఆశించకుండా నువ్వు భగవంతుడికి అర్పితం చేసినట్టయితే అది కూడా నీకు రీచ్ అవుతుంది. ఇదేంటి, అక్కడ కర్మలు చేస్తూ ఉన్నావు, కానీ అక్కడ త్యాగంతో నువ్వు ఆ ఫలితాలను నువ్వు అర్పిస్తున్నావు.
ఇక్కడేంటి, ఇక్కడ సన్యాసి యోగం అంటే పూర్తిగా తెగించాం. I don't need it, నాకు దేనితో సంబంధమే లేదు, నాకు ఒక్క భగవంతుడే, ఆ భగవంతుడితోనే నాకు సంబంధం, ఇంకా ఎటువంటి ఎవ్వరితోనే నాకు ఎటువంటి సంబంధం లేదు. ఎటువంటి సంబంధం లేకుండా నేను ఓన్లీ భగవతార్పణే, భగవతార్చన గురించే, భగవంతుడి గురించే నేను ఉన్నాను. నాకు ఇంకెవరితో సంబంధం లేదు. నాకు మమకారం కానీ, అహంకారం కానీ, రాగం కానీ, ద్వేషం కానీ ఇవేమీ నా మైండ్లో ఉన్నను. నా మైండ్లో ఏంటంటే అవేమీ నేను పెట్టుకోవటం లేదు. నేను అవన్నీ విడిచిపెట్టేస్తున్నాను. నాకు ఎవరితో సంబంధం లేదు. నాకు కళ్ళు మూస్తే నాకు కనబడుతుంది ఏంటంటే ఓన్లీ భగవంతుడే, ఓన్లీ భగవంతుడే నాకు కనబడుతున్నాడు. ఆ భగవంతుడి ప్రకారమే నేను ఏ పనైనా నేను చేస్తున్నాను. నాకు దానికి ఎటువంటి, నేను దేని మీద నేను కర్తను కాను. నేను కర్మలు చేస్తున్నాను కానీ నేను మాత్రం ఎటువంటి కర్తను కాను. వాడేంటి, వాడు ఆ త్యాగంలో ఉండాలి. కర్మలు చేస్తూ ఆ ఫలితాలను ఆశించకుండా సత్కర్మలు, మంచి కర్మలు చేయాలి. మంచి కర్మలు చేస్తూ భగవంతుని అర్పితం చేస్తూ వాడు చేస్తున్న పని అన్నీ చేస్తూ ఉన్నను వాడు కూడా ఈ can reach. ఈ రెండు నువ్వు ఒకేసారి నువ్వు చేయలేవు. అటు అది కూడా చేయొచ్చు, ఇది కూడా చేయొచ్చు. ఇవేంటంటే నువ్వు ఎలా చేయాలని నీకు చెప్పాడు. ఏంటి ఇది? తత్వజ్ఞానం. నువ్వు తత్వజ్ఞానం కలిగితే కానీ నువ్వు ఇందులోకి వెళ్ళావు. తత్వజ్ఞానం కలగాలంటే తత్వజ్ఞానం తెలిసే గురువు దగ్గర నువ్వు ఉపదేశించాలి. ఆయన చెప్పినట్టు నువ్వు వినాలి. అక్కడ సన్యాసం తీసుకోవాలి. ఆయన ఏం చెప్పాడో ఆ ప్రకారం నువ్వు నడిచినట్టయితే ఆ తత్వజ్ఞానంలో నువ్వు ఎలిజిబిలిటీ అవుతావు. ఎప్పుడైతే నువ్వు ఎలిజిబిలిటీ ఉన్నాదో, నువ్వు నీ తాలూకా తత్వం, నీ తాలూకా ఇవన్నీ నువ్వు ఎలిజిబిలిటీకి వస్తావో అప్పుడు నువ్వు ఈ సన్యాసంగా నువ్వు తీసుకోవడానికి నువ్వు అర్హుడివి. కానీ అట్ ప్రజెంట్ నువ్వు కర్మయోగివి. ఎందుకు కర్మయోగివి అంటే నీలో మమకారం ఉంది. ఇది నాది, ఇది నాది అనేసి నువ్వు భ్రమపడిపోతున్నావు. ఇది నాది అన్నది ఎప్పుడైతే వీళ్ళు నా వాళ్ళు, వీళ్ళు నా తాత, నా గురువు, నా తాలూకా బంధువులు, వీడు నా స్నేహితులు, ఇవన్నీ నా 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 అన్న భావన నీకు ఎప్పుడు వచ్చిందో అంటే నీలో ఇంకా అజ్ఞానం ఉన్నది. నువ్వు జ్ఞానంకి వెళ్ళాలి అంటే నీ కర్మ నువ్వు కరెక్ట్గా నువ్వు నిర్వర్తిస్తే కానీ నువ్వు అక్కడికి వెళ్ళావు. ఎందుకు? ఇది నీలో ఉన్నది. నువ్వు క్షత్రియ వంశంలో పుట్టావు కనుక నీ తాలూకా కర్మ నువ్వు చేయక తప్పదు. క్షత్రియుడి తాలూకా కర్మ ఏంటంటే నువ్వు యుద్ధం చేయక తప్పదు అనేసి ఇక్కడ చెప్తున్నాడు. అందు గురించి ఇక్కడ ఈ తయోస్త కర్మ సన్యాస కర్మయోగం, అందుకే కర్మయోగం విశిష్యతే. అంటే ఇక్కడ కర్మ సన్యాసం కన్నా కర్మయోగం అది చాలా మంచిది అనేసి ఇక్కడ ఈ శ్లోకంలో అది చెప్పవలసి వచ్చింది. ఎందుకు? ఇతను క్షత్రియ వంశంలో ఉన్నాడు, అర్జునుడితో ఎలా అయినా యుద్ధం చేయక ఇక అక్కడ ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని చెప్తున్నాడు కదా. అంటే ఇక్కడ ధర్మం నశిస్తుంది కనుక నేను ఇక్కడికి రావాల్సి వచ్చింది. ఈ ధర్మాన్ని మళ్ళీ నీతోనే నేను తెచ్చుతాను. నాకు తెలుసు ఎవరు ఎవరు ఏ విధంగా పనిచేయాలి, ఎవరితో నేను పనిచేయించాలి, ఎవరితో పనిచేయిస్తే ఇది అవుతుంది అనేసి. అందుకే నీకు నేను ఎంచుకున్నాను. ఈ దుష్టులందరినీ నాశనం చెయ్యాలి అన్న భావనతో ఆయన ఒక్కొక్క మెట్టు ఎక్కిస్తున్నాడు అన్నమాట. అది ఈ శ్లోకంలో ఉన్న భావం. ఒకసారి చెప్తూ, సన్యాస కర్మయోగశ్చ నిశ్రేయసాయక ఉభౌ తయోస్తో కర్మ సన్యాసాత్ కర్మయోగో విశిష్యతే. కర్మయోగం అంటే కర్మయోగం చాలా మంచిది అని చెప్తున్నాడు. ఇది రెండవ శ్లోకం. రేపు నేను మూడవ శ్లోకం చెప్తాను. సాయిరామ్.